వహాసే గోలీ యహాసే గోలా. చూడు ప్రాస నిజమే అనుకోవాలి మనం. వహాసే గోలీ యహాసే గోలా, బుల్లెట్లకు మిసైళ్లతోటి జవాబు చెప్తామంటాడు. బుల్లెట్లకు మిసైళ్లతోటి జవాబు చెప్తామంటాడు. ఇదే మిసైల్ తీసుకుపోయి అక్కడ పాకిస్తాన్ ఉగ్రస్థావరాల మీద ఎట్లేసినావో ఇదే మిసైళ్లతోటి పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేసుకోమని చెప్తున్నాం మేము. ఆపరేషన్ సింధూర్ ముగిసిపోలేదు. అసలు నీ రాజకీయ చాప్టరే క్లోజ్ అయింది ఇక మోడీ గారు, అయిపోయింది. నీ భ్రమలన్నీ తొలగిపోయినాయి. నువ్వు భారతీయులకు అదేవిధంగా మా హిందూ ప్రజలకు కండ్లకు ఇన్ని రోజులు గంతలు కట్టినావు, ఆ గంతలన్నీ ఇప్పుడు ఊసిపోయినాయి. ఊరిని నువ్వెంత మునగాడివో అనుకుంటే, ఇంత మునగాడివో అనుకుంటే గింత పిరికోడివా, గింత బెదిరోడివా అన్నట్టు గంతలన్నీ మాకు కళ్ళకెళ్ళి తొలగిపోయినాయి. బార్డర్ వెంట పాక్ దుశ్చర్యలను ధీటుగా ఎదుర్కోవాలి. సీమాంతర ఉగ్రవాదం ఇకపై ఇదే తరహా యాక్షన్. ఎల్ఓసి అంతర్జాతీయ సరిహద్దులు టెర్రరిస్టులను కాపాడలేవు. ఈ ఆపరేషన్ ద్వారా మూడు లక్ష్యాలు సాధించాం. ఉన్నత స్థాయి సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ. నువ్వు ఎన్ని లక్ష్యాలు సాధించినా వృధా, ఎందుకంటే మా మొదటి లక్ష్యమే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని తీసి భారతదేశంలో కలుపుకోవడం, ఇదే ప్రధానమైనది. నువ్వు మూడా నాలుగా ఐదా మాకు అవసరం లేదు. ఏంటిది ఈ మూడు? ఏంటిదయ్యా నువ్వు చెప్పిన మూడు? పాకిస్తాన్ వైపు నుంచి బుల్లెట్లు వస్తే మా వైపు నుంచి మిసైల్స్ ప్రయోగించండి. వహాసే గోలీ చిలేగేతో యాసే గోలా చిలేగా. భలే రాసుకొచ్చింది పో. ఏడన్నా చూస్తే నీ అమ్మ అన్నట్టు ఇట్లా బాహుబలి యుద్ధాలు జరుగుతాయంటే కళ్ళు ఆర్పకుండా చూసినా చూడు, ఆ రేంజ్లో చెప్పుకొచ్చిండు. ఈ ఆపరేషన్ తోటి ఏమేం జరిగిందట? ఈ ఆపరేషన్ ద్వారా సైనిక, మానసిక, రాజకీయ లక్ష్యాలను సాధించామని. అబ్బూ, చాలా పెద్ద లక్ష్యాలు సాధించినావు. ఏం రా సైనిక ఈ సైనిక లక్ష్యాలు సాధించిందట, మానసిక లక్ష్యం సాధించిందట, రాజకీయ లక్ష్యాలను సాధించిందట. ఈ మానసిక లక్ష్యాలు అంటే ఏంటి నాకు అర్థం కాలే. సైనిక లక్ష్యాలు అంటే వాళ్ళ సైనిక స్థావరాలపై దాడులు చేసినాం, అదొక అదొక లక్ష్యం అనుకుందాం. రాజకీయ లక్ష్యాలు అంటే వాళ్ళ రాజకీయ నాయకుల లీడర్షిప్ మీద వాళ్ళకే అనుమానాలు కలిగేటట్టు చేసినాం. వాళ్ళ దేశంలోకే పోయి దాడులు చేయడం వల్ల వాళ్ళ రాజకీయ నాయకులు భయపడి ఒకలైన పార్లమెంట్లో ఏడిచిండు, ఆ ప్రధానమంత్రి గారు బంకర్లో దాచుకున్నారని వీళ్ళు రా వచ్చి అవన్నీ వచ్చాయి. పాకిస్తాన్ ప్రధానమంత్రి బంకర్లో దాచుకోలేదు, వాడు ఏడికి పారిపోలేదు, వాడు మంచిగానే ఉన్నాడు. వాడు ఒక్క దెబ్బకి ఎవడైనా ప్రధానమంత్రి బంకర్లో దాచుకుంటాడా? గసంటి ప్రధానమంత్రి ఉంటే వాళ్ళు ఉంచుతారా? వాళ్ళు అసలే తీవ్రవాదులు, నువ్వు చచ్చిపోరా, నువ్వు బతికి వేస్ట్ అంటారు. ఓసారి ఏం జరిగింది? పాకిస్తాన్ని మొత్తం ఆర్మీ చేతులు తీసుకునేది, ముషారఫ్ చేతిలోకి తీసుకోలే పాకిస్తాన్ మొత్తం. ప్రధానమంత్రిని బందీ చేసి పడేసిన వాళ్ళు, పాకిస్తాన్ని ఆర్మీ చేతుల్లోకి తీసుకునేది. అసొంటి వాళ్ళు వాళ్ళు వాడట బంకర్లో పోయిండట. ఈ లంగాలు రాసుకొచ్చి మనల్ని నమ్మించిండు. వాడు బంకర్లో పోలే, ఏడికి పోలే, వాడు మంచిగానే ఉన్నాడు. ఇక మానసికంగా అంటే ఇక ఈయన మానసిక పరిస్థితి బాగాలేదు.
అగుడు బిగుడు అవుతాడు పాపం. నువ్వేమో అనుకున్నావు మా భారతీయుల పని అంటే, ఏ హిందుత్వం అనే మత్తు మందు చల్లితే అయిపోతుంది, ఎవడు అడగడు మనల్ని, జై శ్రీరామ్ అంటే నమ్ముతారు అనుకుంటాను. నువ్వు జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అంటాం, నువ్వు జై శంకర్ అంటే జై శంకర్ అంటాం, నువ్వు జై హనుమానం అంటే జై హనుమానం అంటాం. కానీ నువ్వు అన్నదాని మీద నిలబడకపోతేనే అసలు తాట తీసుకుని ఉంటుంది. అనలేమా? జై శ్రీరామ్ అంటే ఏమున్నది, పేరే కదా అంటాం జై శ్రీరామ్. జై బోలో శంకర్ మహారాజ్కి అంటాం అంటాం ఏమవుతుంది? ఏమైనా ఏది ఉన్నది అది జే జేబులోకి వెళ్ళి ఏమైనా పైసలు మాయ మాయమవుతాయా? మంచి కోసం ఏ నినాదమైనా అంటాం. జై జీసస్ హనుమాన్న అంటాం, జై అల్లా హనుమాన్న అంటాం, జై ఉప్పలమ్మ, జై మైసమ్మ, జై పెద్దమ్మ తల్లి. ఇవి అంటే మాకు అయ్యేది ఏంది? ఇప్పుడు జై పెద్దమ్మ తల్లి అనగానే ఇక్కడి నుంచి ఒక్క మిసైల్ మాయమైపోయి అక్కడ అమెరికాలో పడుతుందా? అమెరికా దేశం అంతా అమెరికా దేశం అంతా సమూలంగా నాశనం అవుతుందా? లేదు జై జీసస్ అంటాం, ఇక్కడ జై జీసస్ అనగానే అక్కడ పాకిస్తాన్ మొత్తం ఇట్లా నామరూపాలు లేకుండా అయిపోతుందా? ఏదో మానసిక ఉల్లాసం కోసం జైలు కొడతాం, దానివల్ల జరిగేదేంది? కాకపోతే ఆ నినాదంతో నువ్వు మాకు పిచ్చెక్కిచ్చినావు కదా, నువ్వు అదే నినాదం మీద ఉండి పాకిస్తాన్కి పిచ్చెక్కిచ్చి వాళ్ళని తుదముట్టించకపోతే ఎట్లుంటుంది అనేది సోషల్ మీడియా చూపెడుతుంది నీకు. ఎట్లుంటుంది అని ఆల్రెడీ చూపెడుతుంది. విల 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 విలలాడిపోతాను, నిన్ను ఇడిచిపెట్టుడు లేదు, నిన్ను ఇడిచిపెట్టుడు లేనే లేదు మోడీ గారు. నువ్వు ఇప్పుడు చూస్తావు, ఏ సోషల్ మీడియా ద్వారా అయితే నువ్వు అధికారంలోకి వచ్చినావో గదే సోషల్ మీడియా ద్వారా మళ్ళీ నీకు ముచ్చెమటాలు పట్టించడానికి మా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అది చూసుకుంటుండు. ఇక మటాషాట మటాష్ అని ఒకడు పెట్టిండు, తడాకా చూపిస్తామని ఒకడు పెట్టిండు. తడాకా చూపించిండు, ఆల్రెడీ అర్థమైంది, తడాకా చూసినాం.